అక్కడే కూర్చొని పట్టుకో. లైవ్ ఇచ్చాను, ఇటు తిప్పు, ఇటు తిప్పు, చేయి పెట్టకుండా అటు తీ. ఫస్ట్ కూర్చో, కూర్చొని తీ జాగ్రత్తగా.
చదువుకుందాము. లూకా సువార్త రెండో అధ్యాయము పదో వచనం నుండి పద్నాలుగు వరకు.
వాయిస్ చిన్నదైన వల్ల కొద్దిగా డిస్టర్బ్. అవి కడ్డీ పడుతుందా? కడ్డీ పడకూడదు.
అయితే ఆ దూత,
కడ్డీ పడితే బాగా
భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలుగబోవు మహా సంతోషకరమైన సువార్తమానము నేను నేను మీకు తెలియజేయుచున్నాను.
స్టేజీ పడదట, స్టేజీ పడదట.
దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. ఈయన ప్రభు అయిన క్రీస్తు. దానికి ఇదే మీకు ఆనవాలు, ఒక శిశువు పొత్తిగుడ్డలో చుట్టబడి తొట్టిలో పరుండబెట్టి మీకు చూచెదరు అని వారితో చెప్పెను. వెంటనే సర్వలోక సమూహము ఆ దూతతో కూడా ఉండి సర్వ సర్వలో స్థలమైన సర్వలోక స్థలమైన లోని దేవునికి మహిమ, ఆయనకి ఇష్టులైన వారికి భూమి మీద సమాధానము కలుగునుగాక అని దేవుని స్తోత్రము చేయుచుండెను. మీ అందరికీ హ్యాపీ క్రిస్మస్. గ్రామస్తులందరికీ హ్యాపీ క్రిస్మస్. దైవజనులకు హ్యాపీ క్రిస్మస్.
అక్కడ పెట్టు.
పెద్దలైన బాల్చంద్ర గారికి, వ్యవస్థాపకుల గారికి నా హృదయపూర్వక వందనాలు. సమూయేలు పాస్టర్ గారికి నా హృదయపూర్వక వందనాలు.
ఒక్క నిమిషం బాబా. అమ్మ ఇది ఒకరు తీసుకోండి. సందీప్ అందరిని కవర్ చేస్తా ఉండు, ఎవరిని పోనీ బాకు. లైవ్ ఆన్ అయింది, జాగ్రత్త. లేకపోతే నువ్వు అటు వెళ్తావా సరిపోతా నుంచి, ఓకేనా? ఇదిగో ఇదంతా కవర్ అవ్వాలి. తమ్ముళ్ళు వాళ్ళు డెకరేషన్ చేసింది అది కూడా కవర్ అవ్వాలి. అందరిని కవర్ చేయాలి. ఆ పిల్లల్ని ఇటు పంపించి నువ్వు ఆడ కూర్చో, సరిపోదు. ఆడుండు ఆడుండు, దూరం అయ్యింది. ఆ పిల్లల్ని ముందుకు పంపించు.
ముందు పరా.
అమ్మ ఇట్లాంటి రా, మీ ఇద్దరు ఇట్లాంటి. బాబా స్టార్ట్. అబ్బాయి ఓకే అన్నప్పుడు నువ్వు స్టార్ట్. ఎక్కువ మాట్లాడండి, పెద్దగా వాక్యం చదవండి, అర్థమవుతుంది. అమ్మా ఎవరు గొడవ చేయకూడదు, జాగ్రత్తగా వినండి.
కెమెరా కాదు ఇది, ఫోను.
ఓకే బాబాయ్ స్టార్ట్ చేయండి.
వారు ఆ నక్షత్రము చూసి అత్యాభరితులై ఇంటిలోకి వచ్చి తల్లి అయిన మరియను ఆ శిశువును చూసి సాగిలపడి ఆయనకు ఆయనను పూజించి తమ పెట్టెలు విప్పి బంగారమును సాంబ్రాణి బూరలను కానుకగా ఆయనకు సమర్పించిరి.
అది.
మీ అందరికీ వందనాలు, దేవుని స్తోత్రాలు. ఈ సమయం ఇచ్చిన దైవజనులకు కూడా వందనాలు. Wish you happy year, merry Christmas. మన ఈ దినాన్ని సంతోషంగా శుభ జరుపుకుంటున్నందుకు దేవుడి ఈ సమయాన్ని గత సంవత్సరం కూడా ఈ రోజు జరుపుకున్నాం. అలాగే ఈ సంవత్సరం వరకు మనకి ఎలాంటి అపాయాలు ఎలాంటి కలగకుండా ప్రయాణాల తోడుగుండి, పనుల బాటలో తోడుగుండి, ప్రతిదినం ఆహారం ఇస్తూ, నీరిస్తూ, గాలిస్తూ పోషించిన దేవునికి, ఈ నూతన సంవత్సరంలో ప్రవేశపెడుతున్న దేవునికి స్తోత్రాలు తెలుసుకుంటూ ఈ మాటలు ముగిస్తున్నాను.
మంచిది, దేవుని స్తోత్రం చెప్తాం అందరం కూడా. హల్లెలూయా. మంచిది, దేవుని వాక్యాన్ని విందాం. దయచేసి ఇప్పుడే అందరూ కూడా వరుసగా కూర్చోండి. మీ ముందు ఖాళీలు ఉంచకుండా వరుసగా కూర్చుందాం. ఇంకా వస్తున్న వారికి అవకాశాన్ని ఇద్దాం. వారు కూడా లోపల కూర్చోవాలనే ఆలోచన కలిగి ఉంటారు కనుక మరి దయచేసి అందరూ కూడా పెద్దలైన వారు ఆ, చిన్నపిల్లల్ని కంట్రోల్ చేయండి, మాట్లాడనీయకుండా నిదానంగా. దయచేసి అందరూ కూడా ఈ క్రిస్మస్లో చెప్పబడుతున్న సందేశాలు చాలా చాలా ప్రాముఖ్యమైన సందేశాలు కనుక ఆ, మనం మంచిగా ప్రభు సన్నిధిలో దైవాత్మ కలిగి దైవ భయం కలిగి ఆ వాక్యం చెప్తున్నప్పుడు ఎవరైనా ఒకరు తీసి చదవడానికి ప్రయత్నం చేయండి. ముందు చదివిన వారు ముందు చదవండి. అట్లా మనం ముందుకి నడిపించబడదాం. మంచిది. మరి దేవుని దాసులు మరి హోప్ మినిస్ట్రీస్కి ఫౌండర్గా ప్రెసిడెంట్గా ఉన్న దేవుని సేవకులు మరి బాలశౌరి పాస్టర్ గారు ఈ క్రిస్మస్ సందర్భంగా క్రిస్మస్ సందేశాన్ని ఇవ్వవలసిందిగా ప్రేమతో వారికి అవకాశాన్ని అప్పగిస్తూ ఈ సమయాన్ని వారికి అప్పగిస్తున్నాం. చప్పట్లు కొడదాం అందరూ కూడా.
దేవుని వాక్యాన్ని చదువుకుందాము. యోహాను పత్రిక నాలుగవ అధ్యాయము పదే వచనాలు. యోహాను పత్రిక నాలుగవ అధ్యాయం.
మనము దేవుణ్ణి ప్రేమించితిమని
మనము దేవుని ప్రేమించితిమని కాదు, తానే మనలను ప్రేమించి మన పాపములకు ప్రాయశ్చిత్తము ఉండుటకు తన కుమార్ని పంపెను.
కాదు, తానే మనలను ప్రేమించి మన పాపములకు ప్రాయశ్చిత్తమయ్యుటకు తన కుమారుని పంపెను పంపెను ఇందులో ప్రేమ.
ప్రార్థన. ప్రేమగల తండ్రి, స్తోత్రాలు. మరొక దినాన్ని మా జీవితాల్లో పొడిగించారు, అందుని బట్టి కృతజ్ఞతలు. ఈ సంవత్సరం అంతట్లో మీరు కాపాడి మళ్ళా ప్రభు మీరు పుట్టిన దినాన్ని జ్ఞాపకం చేసుకోవటానికి ఈ కృపను మాకు అనుగ్రహించినందుకు స్తోత్రాలు. ఈ సంతోషాన్ని ఆనందాన్ని మా జీవితంలోకి మీరు తీసుకొచ్చినందుకు స్తోత్రాలు. కూడి వచ్చిన బిడ్డలందరిని బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాం. ఇంకా రావాల్సిన నడిపించి మీరు మహిమ పొందమని క్రీస్తు నామమున వేడుకొని ప్రార్థిస్తూ ఉన్నాము తండ్రి, ఆమేన్. మంచిది, దేవునికి స్తోత్రాలు. కూడి వచ్చిన మీ అందరికీ కృష్ణ యొక్క క్రిస్మస్ యొక్క శుభాకాంక్షలు. దేవుడు మీ అందరికి ఇంకా మెండుగా దయచేయునుగాక. నన్ను ఈ నిరీక్షణ హోప్ మినిస్ట్రీకి దేవుడు ఈ భాగ్యాన్ని నాకు ఇచ్చాడు. కానీ అధ్యక్షుడు నేనేం కాదు, ఊరక శారీరకంగా ఇదే కానీ దేవుడే అధ్యక్షుడు నేను అనుకుంటాను. అలా అంటంటే అబ్రహాం కూడా, సామ్యులు కూడా, ఇంకా కొంతమంది అంటుంటే నేనే పార్టీ వాడిని. దేవుడే అధ్యక్షుడు, దేవుడే గొప్పవాడు, దీనికి కారణము దేవుడే, నేనేమి కాదు. ఏదో ఊరక స్థాని ఊరక తాత్కాలికంగా దేవుడు నన్ను నిలబెట్టుకొని ఈ గొప్ప భాగ్యం ఇచ్చాడు. మరి యొక్క ఈ క్రిస్మస్ను చూసే భాగ్యం కూడా నాకు ఇచ్చాడు. నాకెన్నో అనారోగ్య కారణాలు మీ అందరికి తెలుసు, మీరందరూ ప్రార్థన చేస్తూ ఉన్నారు. ప్రభు కృపను బట్టి ఈ రీతిగా నేను ఈ ఇరవై ఐదో సంవత్సరము ఈ డిసెంబరు ఇరవై ఐదో తారీఖు ఉదయకాలంలో ఈ క్రిస్మస్ యొక్క సందేశాన్ని ఇచ్చే భాగ్యాన్ని దేవుడు నాకు అనుగ్రహించాడు. మంచిది పిల్లారా, చెప్పుకుంటా పోతే చాలా విషయాలు మనం చెప్పుకుంటా ఉండొచ్చు. మనం ప్రతి సంవత్సరం వింటున్న మాటలే అయినా కూడా మనం మళ్ళా మళ్ళా వినే భాగ్యాన్ని దేవుడు మనకి ఇచ్చాడు. ఆ బైబిల్లో యోనాను మనం చూస్తాం. యోనాని ప్రకటన చేయమంటే ఆయన ప్రకటన చేయకుండా అలాగ ఇంకోసాటికి వెళ్ళిపోయాడు, మళ్ళా బోధ చేశాడు. అలాగనే ఈ క్రిస్మస్లో మళ్ళా ఎంతమందో ఇంకా పాపము ప్రాయశ్చిత్తం కానోళ్ళు, పాపం పరిహారం కానోళ్ళు, పాపం తీసివేయ తీసివేయబడనోళ్ళు, మారు మనసు పొందనోళ్ళు ఇంకా చాలామంది ఉండ ఉండొచ్చు. అందుకని దేవుడు మళ్ళా ఈ దినాన్ని మనకిచ్చి, సంవత్సరాన్ని మనకిచ్చి, మళ్ళా దేవుని వాక్యం బోధించే భాగ్యాన్ని దేవుడు మనకు మనందరికీ అనుగ్రహించాడు. చాలా సంతోషం. సంతోషం ఉన్న వాళ్ళందరూ దేవుని స్తోత్రం చెప్పండి. ఏ సంతోషం? సంతోషమే సమాధానమే, సంతోషమే సమాధానమే, సంతోషమే సమాధానమే, సంతోషమే సమాధానమే, మైన సంతోషం ఈ సంతోషము నీకు కావలెనా, ఈ సంతోషము నీకు కావలెనా, నేడే యేసు నొద్దకు రాము, నేడే యేసు నొద్దకు రాము. సంతోషమే సమాధానమే, సంతోషమే సమాధానమే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుడు వచ్చింది ప్రియులారా, చాలా విషయాలు మనం చెప్పుకుంటా వినుకుంటా వచ్చాము. ఇంకనూ చెప్పే భాగ్యం, వినే భాగ్యాన్ని, మార్చుకునే భాగ్యాన్ని కూడా దేవుడు మనకు అనుగ్రహించాడు. మనం చదువుకున్న భాగంలో మనము దేవుని ప్రేమించటమని కాదు, తానే మనను ప్రేమించాడు. మనం చదువుకుంటాం లూకా సువార్త మూడు సారీ యోహాను సువార్త మూడో అధ్యాయం పదహారో వచనములో, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను. పోయిన ఇరవై నాలుగో సంవత్సరం డిసెంబరు ఇరవై ఐదు నుంచి మళ్ళా ఈ యొక్క ఇరవై ఐదో సంవత్సరం డిసెంబరు ఇరవై ఐదు వరకు కూడా దేవుడు మనలను ప్రేమించి కాపాడుతూనే ఉన్నాడు. ఎందుకు ప్రేమిస్తున్నాడో, ఎందుకు ఆయుష్కాలం ఇస్తున్నాడో ప్రజలకు అర్థం కావట్లా, గ్రహించట్లా, యోచించట్లా, ఆలోచించట్లా, పరీక్షించి మేలైన దాన్ని చేపట్టలేకపోతున్నారు. కనుక దేవుడు మనలను ప్రేమించి మన పాపములకు ప్రాయశ్చిత్తము ఉండుటకు తన కుమారుని మన కొరకు పంపాడు. హల్లెలూయా. పాపము పా ప్రాయశ్చిత్తం అవటానికి దేవుడు తన కుమారుని యేసుక్రీస్తు వారినైన రక్షకుణ్ణి మన కొరకు పంపించాడు. రక్షకుణ్ణి ఎందుకు పంపించాడయ్యా అంటే ఇది మనం తెలుసుకొని ఉండాలి. ఎందుకు ఈ పండగ మీరు చేస్తున్నారంటే, మీరు రేపు తెల్లారి పనికి వెళ్ళినప్పుడు ఎందుకు మీరు పండగ చేశారు అంటే ఈ విషయం మనం చెప్పాలి. ఎందుకు అనంటే దేవుడు పరలోకంలో నుండి యేసుక్రీస్తు వారిని లోకానికి ఎందుకు వచ్చా, ఎందుకు పంపించాడంటే మనందరం పాపులము, పాపము ప్రాయశ్చిత్తం చేయటానికి ఆయన ఈ లోకానికి వచ్చాడనే విషయాన్ని మనం చెప్పాలి, మనం నమ్మాలి. మన పాపము ప్రాయశ్చిత్తం అవటానికి లోకానికి దేవుడు పంపించాడు. ఆ పాపము పరిహారం అయిపోతే, ప్రాయశ్చిత్తం అయిపోతే అప్పుడు సంతోషం. ఇందాక ఆ మహేష్ పాట పాడాడు.
మీ అందరూ వెనక్కి వచ్చారు. మేము కృపా దగ్గరికి వెళితే ఏడు గంటలకు ప్రార్థన అంటే ఏడు గంటలకు ముందే వచ్చారు. ప్రార్థన పెట్టక ముందే వచ్చారు. ప్రార్థన పెట్టిన కాసేపటికల్లా మందిరం మొత్తం నిండిపోయింది. మళ్ళీ పక్కన రేకులు వరండా వారుకుంటే అది నిండిపోయింది. మళ్ళా పక్కన ఖాళీ స్థలం ఉంటే ఆ దాంట్లో కూడా కూర్చున్నారు. ప్రార్థన పెట్టక ముందే వచ్చారు. ఎవరో తెలుసా? కర్రల పోట్లు వేసుకొని ముసలోళ్ళు వచ్చారు. ఒక అమ్మాయి సంకలో కర్ర పెట్టుకొని వచ్చి, ఆ అమ్మాయి కుర్చీలో కూర్చుంటుందేమో అనుకున్నా నేను. సంకలో కర్ర పెట్టుకొని కూర్చొని వచ్చి, కుంటుకుంటా వచ్చి కర్ర గోడ పక్కన పెట్టి మోకరించింది. మోకరించి ప్రార్థన చేసింది. కనుక మీరు ఎప్పుడో గంటకు వచ్చారు. ఇక వాక్యం చెప్పేటప్పుడు కొనుక్కుంటూ ఉంటారు. ఎంతసేపు చెప్పారు, అంతసేపు చెప్పారు, ఎప్పుడు వండుకోవాలా, మాంసం ఆ ఫ్రిడ్జ్లో పెట్టొచ్చారు కదా, పలహారం ఎప్పుడు పెడతారు, ఈ స్కిట్ ఎప్పుడు వేస్తారు, మళ్ళీ సామెలు ఉన్నాడు, వాక్యం చెప్పాలా, ఇంటికి పోవాలా, అదేమో వాసన వచ్చిద్దేమో అని అనుకుంటా ఉంటారు. కొంతమందికి మైకుల సౌండ్కి ఇసుకు కోపం, మైకుల సౌండ్కి ఇసుకు కోపం. ఒక నాలుగు మాటలు ఎక్కువ చెప్పామనుకోండి ఆ కోపం బయటికి కనపడరు, బయటికి కనపడరు. లోన లోన గొనుగుడు, గుసగుసలు, కోపము, ఇసుకు ఇవన్నీ వస్తూ ఉంటాయి. కనుక దేవుని బిడ్డలారా వాక్యాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. దేవుని యొక్క కృపను బట్టి పాపము ప్రాయచిత్తము కావాలి. పాపము ప్రాయచిత్తం కావాలి. దేవుడు పరిశుద్ధుడు, పాపము లేనివాడు. పాపము లేనివాడు. ప్రజలు పాపంతో ఉంటే ఆ పాపము లేకుండా ప్రాయచిత్తం చేయటానికి ప్రజలందరి కోసము ఆయన ఈ లోకానికి వచ్చాడు. అది విషయం. తర్వాత ఇంకో మాట చెబుతా. హెబ్రీ పత్రిక రెండో అధ్యాయం పదిహేడో వచనం కొంచెం చూసుకోండి. బైబిల్ వచ్చినప్పుడు చూడండి. మళ్ళీ వెంటనే వాక్యం చెప్పేటప్పుడు వాక్యం చెప్పే వాళ్ళ కళ్ళు చూస్తూ ఉండాలి. అటు ఇటు చూడకూడదు, వేరే ఆలోచన ఏమీ ఉండకూడదు. వాక్యం పూర్తిగా విని అంగీకరించాలి. చదువు లేకపోయినా కూడా ఆ వాక్యం మళ్ళా చెప్పాలన్నమాట, చెప్పేటట్టుగా ఉండాలి.
కావున ప్రజల పాపములకు
కావున ప్రజల పాపము పాపముల కొరకు
పరిహారం కలుగజేయుటకై
పరిహారము కలుగు చేయుట కొరకై
దేవుని సంబంధమైన
దేవుని సంబంధమైన
కార్యములలో కార్యములలో
కార్యములలో కనికరమును నమ్మకము గల ప్రధాన యాజకుడగు నిమిత్తము ప్రతి విషయములలో
కనికరమును నమ్మకమును గల ప్రధాన యాజకుడగు నిమిత్తము అన్ని విషయములలో ఆయన తన
సహోదరుల వంటి వాడు
ఆయన తన సహోదరులంటి వాడు కావలసి వచ్చింది.
కావలసి వచ్చి
పాపము ప్రాయశ్చిత్తం అవటానికి తన కుమారుణ్ణి పాపములో ఉన్న మల్లను ప్రేమించి తన కుమారుణ్ణి పంపించాడు. ఓకే, శారీరకంగా ఏం తిన్నా ఏం కట్టుకున్నా లోక సంబంధమైన సంతోషం, లోక సంబంధమైన సంతోషం, ఆత్మీయ సంతోషం ఉండాలి. హృదయంలో ఆనందం సంతోషం ఉండాలి. పాపం పరిహారం అయిపోతే సంతోషం, పాపము ఏదీ లేకుండా ఉండాలి. పరలోకం చేరటానికి దేవుడు తన మహిమను ఆరాధనను వదిలిపెట్టి ఇక్కడికి మనలను పరిశుద్ధులుగా పాపము ప్రాయశ్చిత్తం చేయటానికి, పాపం పరిహారం చేయటానికి తన కుమారుని లోకానికి వచ్చాడు. మనం ఇక్కడ భూలోకంలో జీవిస్తున్న మనందరము పాపం అంటూ లేకుండా పాపము ప్రాయశ్చిత్తమై ఉండాలి, పాపం పరిహారం అయి ఉండాలి. అందుకు ఆయన కుమారుని పంపించాడు. అది పొందితే మనం సంతోషం. పరిశుద్ధంగా ఉండితే పరిశుద్ధ పట్టణంలోకి దేవుడు మనలను తీసుకెళ్తాడు. అందుకు పరిశుద్ధంగా ఉండాలి. తర్వాత ఇంకో మాట మీకు జ్ఞాపకం చేస్తాను, కొద్దిగా చెప్పి ముగించేస్తాను. యోహాను పత్రిక మూడో అధ్యాయం ఐదో వచనం. మూడో పాపములు తీసివేయటానికి ఆయన ప్రత్యక్షమయ్యాడు.
పాపములు తీసివేయుటకై ఆయన ప్రత్యక్షమై
పాపాలు తీసేయటానికి, పరిశుద్ధంగా చేయటానికి, ఎక్కడి నుంచి అంటే మానవుణ్ణి పాపం తీసేయటానికి, పాపం పరిహారం అవటానికి, ప్రాయశ్చిత్తం చేయటానికి అరికాలు అరికాలు మొదలుకొని తల వరకు మనుషుడు చెడిపోయి ఉన్నాడు, చెడిపోయి ఉన్నాడు. పాపము అరికాల నుంచి తల వరకు. యెషయా గ్రంథం ఆ ఒకటో అధ్యాయము ఐదు ఆరు వచనాలు చూస్తాం అన్నమాట. అరికాల నుంచి తల వరకు మనుషుడు పాపంతో నిండిపోయి ఉన్నాడు. ఈ పాపం అంతా తీసేయటానికి, పరిశుద్ధుడుగా పరిశుద్ధురాలుగా చేయటానికి ఆయన ఈ లోకానికి వచ్చాడు. ప్రభునందు పిల్లారా, అలాగా ఈ ఈ యొక్క క్రిస్మస్ శుభ సందేశంలో శారీరకంగా సంతోషించడం ఆనందించడమే కాదు కానీ పాపము పరిహారం అయి ఉండాలి, ప్రాయశ్చిత్తమై ఉండాలి. పాపము తీసివేయటానికి లోకానికి వచ్చాడు. పాపం మనం ఒప్పుకుంటే ఆయన తీసేస్తాడు, ఒప్పుకోకపోతే తీసేయడు. ఇంకో మాట చెప్పి నేను ముగిస్తాను. లూకా సువార్త పదిహేనో అధ్యాయం ఏడో వచనం. లూకా సువార్త పదిహేనో అధ్యాయం ఏడో వచనం. యవనస్తులు, పెద్దలు, చిన్నలు, యువత యువకులు, గ్రామంలో ఉన్న పెద్దలు, చిన్నలు, యువత యువకులారా అందరూ గమనించండి. క్రిస్మస్ అనేది అందరికీ దేవుడు ఇచ్చిన గొప్ప భాగ్యం. ఇది ప్రపంచంలో ఏ పండగ కూడా జరగదు. ప్రపంచంలోనే ఈ యొక్క ఉన్నవాళ్ళు, లేని వాళ్ళు, నమ్మినోళ్ళు, నమ్మనోళ్ళు అందరూ ఈ పండుగను ఆశ్రయిస్తూ ఉంటారు. ఎందుకయ్యా అంటే పిల్లల, శారీరకంగా ఆశ్రయిస్తుంటారు కానీ దేవుడు ఎందుకు వచ్చాడో అనేది ఆలోచనలో చాలా మందికి. పాపము ప్రాయశ్చిత్తం చేయటానికి ప్రపంచంలో ఎవరి వల్ల కానిది, ఎవరు లేనిది, ఎవరు చేయనిది ఈ లోకంలో ఆయన ఒక్కడే చేయగలడు. అందుకనే ఆయన మానవులను ప్రేమించి ఆయన పరిశుద్ధుడు గనక పరిశుద్ధులుగా చేయటానికి పరిశుద్ధ పట్టణములో పరిశుద్ధుడితో పాటు అక్కడ ఉంచుకొని అక్కడ దేవుణ్ణి ఆరాధించే స్తుతించే గొప్ప భాగ్యం మనందరికి ఇవ్వాలని ఆయన ఈ లోకానికి వచ్చి ఈ రీతిగా దేవుని యొక్క వాక్యం మాట్లాడుతుంది. కనుక పాపము తీసేయటానికి వచ్చాడు. ఇక్కడ ఇక్కడేం రాశాడో తెలుసా? అటువలే మారు మనసు అక్కర్లేని తొమ్మిది తొమ్మిది నీతిమంతుల కంటే సంతోషం కంటే మారు మనసు పొందు ఒక్క పాపి విషయమై పరలోకమందు ఎక్కువ సంతోషం. దేవుడు పిల్లరా, దేవుడు ఈ లోకానికి వచ్చింది ఎందుకంటే ప్రతి మనుషుడు మారు మనసు పొందాలి, అప్పుడు దేవుడికి సంతోషం. నువ్వు నగలేసుకున్నంత మాత్రాన, పట్టు చీరలు కట్టుకున్నంత మాత్రాన, ఇల్లంతా శుభ్రం చేసుకొని మంచాలన్నీ కడుక్కున్నంత మాత్రాన, అంటులన్నీ ఎప్పుడు ఎప్పుడో ఉండాయని అక్కడ పాసి పట్టిపోయి ఉండాయని కడుక్కున్న మాత్రాన సంతోషం. నీకు సంతోషమే, అది నీకు సంతోషమే. నీకు నువ్వు శారీరకంగా సంతోషపడతానికి కాదు. పరిశుద్ధాత్మ దేవుడు పరలోకంలో నుండి ఆయన భూలోకానికి వచ్చింది పరిశుద్ధత కలిగి ఉండటానికి, పరిశుద్ధులుగా చేయటానికి. మారు మనసు కొంతమందికి అక్కర లేకుండా జీవించే వాళ్ళు ఉండారు యవనస్తులు. ఇప్పుడే మీరు ఇంకా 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 మాకు వయసు రాలేదు కదా, మమ్మోళ్ళంటే పెళ్ళిళ్ళు అయినాక మారు మనసు బాప్తీసం పొందారు, మాకు ఇప్పుడే ఎందుకులే అని అనుకున్నారు యవనస్తులు, యువతి యువకులు. కనుక దేవుని బిడ్డలారా, యేసు ప్రభు బాల్య దినములోనే బాల్య దినములోనే పన్నెండు సంవత్సరాలప్పుడే దేవుని పని చేశాడు. పన్నెండు సంవత్సరాలప్పుడే దేవుని పని చేశాడు. పన్నెండు సంవత్సరాలప్పుడే ఈ నల్లబాడి దగ్గర వెంగళాయపాలెంలో పురుషోత్తం గారనే ఉన్నాడు. ఆయన పన్నెండు సంవత్సరాలప్పుడే ప్రభువుని నమ్ముకున్నాడు. ఇంకా ఇప్పుడు మీ వయసు ఎంత? ఇంకా మారు మనసు పొందరా? వచ్చే క్రిస్మస్ ఉంటామో ఉండమో తెలిసిద్దా మనకు? తెలియదు. కనుక ఈ ఉండ అవకాశంలోనే ఈ తెల్లవారుజామున పిల్లరా, ఈ క్రిస్మస్ సందేశం ఏంటయ్యా అంటే పాపము ప్రాయశ్చిత్తం అవ్వాలి, పాపము పరిహారం అవ్వాలి, పాపాలు తీసేయటానికి ఈ లోకానికి వచ్చాడు. మారు మనసు పొందితే సంతోషం.
నువ్వు ఎన్ని చేసుకున్నా పిల్లరా, నువ్వు ఎన్ని సంపాదించుకున్నా ఆయనకి సంతోషం లేదు. నువ్వు పాపంలో నుంచి బయటపడితేనే ఆయనకి సంతోషం. పాపం అనే గుంటలో నుంచి బయటికి రావటమే ఆయనకి సంతోషం. మారు మనసు పొందలేదు అనుకోండి, ఆయనకు దుఃఖం. నీతేమో అది పిల్లరా, మారు మనసు పొందకపోతే పరలోకం ఉండదు, ఆయనకు దుఃఖం. మారు మనసు పొందితే తొంభై తొమ్మిది నీతిమంతుల కంటే ఒక్క పాపి రక్షించబడటం దేవునికి సంతోషం. దేవునికి సంతోషం కలిగిస్తారా, ఏడిపిస్తారా? మీ సంతోషమేనా? దేవుడు సంతోషపరిచేది లేదా? అందుకని ఏం కావాలంటే పిల్లరా, ఉల్లాస వస్త్రం, రక్షణ వస్త్రం, స్తుతి వస్త్రం. ఇక్కడ రక్షణ వస్త్రం లేకుండా, స్తుతి వస్త్రం లేకుండా, ఉల్లాస వస్త్రాలు లేకుండా ఆయనకి సంతోషం. నువ్వు ఎన్ని వస్త్రాలు, కొన్ని కోట్ల రూపాయల వస్త్రాలు నువ్వు కట్టుకున్నా, కోట్ల రూపాయల నగరం నువ్వు వేసుకున్నా, కోట్ల రూపాయలు ఇల్లు నువ్వు కట్టుకున్నా, కోటి రూపాయలు పెట్టి పిల్లరా కారు నువ్వు కొనుక్కున్నా, కోటి రూపాయలు పెట్టి ఇంకా పొలాలు నువ్వు కొన్నా, నీకు నువ్వు సంతోషపడతావే కానీ ఆయనకు సంతోషం లేదు. కనుక నీ జీవితంలో పిల్లరా దేవుణ్ణి సంతోషపరిచేటట్టుగా ఉండాలి, దేవుణ్ణి సంతోషపరిచేటట్టుగా ఉండాలి. ఒక పాపి రక్షించబడటం దేవునికి సంతోషం. కనుక ఇక్కడ ఉన్న వారిలో పిల్లరా, దేవుడు ఎన్ని క్రిస్మస్లు నువ్వు చేసుకుంటావు వచ్చావో, ఎన్ని క్రిస్మస్లు వచ్చి నువ్వు వాక్యం వింటా వచ్చావో, ఇంకా నువ్వు మారు మనసు, రక్షణ, బాప్తిసం ఇవన్నీ లేకుండా ఒకవేళ ఉంటే దయచేసి ఈ క్రిస్మస్ సందర్భంలో ఈ మాటల ద్వారా నువ్వు అలాగా రావాలని, అందుకు ఈ లోకానికి వచ్చి శ్రమ నిందలు ఆయన భరించి పరలోకానికి వెళ్ళిపోయి విజ్ఞాపన చేస్తూ తాను నమ్ముకొని మారు మనసు పొంది ఆయన బిడ్డలుగా తీర్చబడి ఆయనతో జీవించడానికి ఎవరైతే సిద్ధపడతారో అట్టి వారికి ఆయన సంతోషం, అట్టి వారికి అక్కడ స్థానం, అక్కడ కిరీటం, గొప్ప భాగ్యాన్ని దేవుడిస్తాడు. అట్టి కృప ఈ యొక్క క్రిస్మస్ సందేశంలో అట్టి భాగ్యం మీరు పొందాలని ప్రభు పేరిట మీకు మనవి చేస్తూ నా మాటలు ముగిస్తూ ఉన్నాను. హ్యాపీ క్రిస్మస్. అందరా కొందరా?